హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు కార్తీక పౌర్ణమి పొద్దునైతే మనం 365 వత్తులు వెలిగించుకున్నాం. నిత్యం చేసే మన కార్తీక దీపారాధన చేసినాం. ఇక పొద్దున పూజ అయితే చాలా సంతోషంగా సంపూర్ణంగా చేసుకున్నాం. ఇప్పుడు సాయంత్రం 4:30 అవుతుంది. మళ్ళీ ఇంట్లో పనులు అన్నీ చేసుకొని దీపాలు తయారు చేస్తున్నా. దీపాలు మొన్న ఎట్లా తయారు చేయడం చూసినాం కదా, బియ్యపిండిలా నెయ్యి, పాలు, బెల్లం మూడేసి కలిపి ఇంకా దీపాలు చేయడమే. మా పాలు వేయంగా కూడా కొంచెం వాటర్ అవసరం ఉంటే వేసుకోవచ్చు. ఇక చూడండి, స్వయం పాకానికి కూడా ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నా, జ్ఞాపకం ఉండదని. ఇక అట్లా ఇక తోటకూర, ఆకుకూర మనం పోయేటప్పుడు ఎక్కడైనా మధ్యలో కనిపిస్తే కూడా ఇంకా వెజిటేబుల్స్ కొనవచ్చు. ఇప్పుడు ఇంట్లో నూనె అయితే పెట్టిన. అయితే మనం పప్పు, చింతపండు, బియ్యము, తర్వాత ఏదైనా కూరగాయలు, మరి వీటితో పాటు దక్షిణ, అట్లా పూలు, పండ్లు ఇవన్నీ ఇవ్వాలి. సరే, ఇక స్వయం పాకం ఎప్పుడు ఇస్తా, పోయేటప్పుడు ఇంకేమన్నా ఉంటే కూరగాయలు రోడ్డు మీద ఉంటాయి కాబట్టి కొనుక్కోవచ్చు. ఇక ఇప్పుడు పిండి అయితే కలిపిన దీపాలకు ఇక ఇప్పుడు చేద్దాం. అయితే సాయంత్రం మళ్ళీ ఈ దీపాలన్నీ తయారు చేసుకొని టెంపుల్కి వెళ్ళాలి. నేనైతే ఎప్పుడు శివాలయంకి వెళ్తా, కార్తీక పౌర్ణమి రోజైనా వెళ్తా, లేకుంటే కార్తీక మాసం అన్ని రోజులలో ఏ రోజైనా వెళ్తా. ఎక్కువసార్లు కార్తీక పౌర్ణమి రోజు వెళ్తా. ఎన్ని దీపాలు వెలిగించాలి అనేది ప్రత్యేకించి ఇన్నని ఏం లేదు. 5, 11, 21, 27, 50 ఎన్నైనా వెలిగించవచ్చు మనకు ఓపికన్నన్ని. ఇక దీపాలన్నీ రెడీ అయినాయి. స్వయం పాకంకు కూడా రెడీగా పెట్టుకున్నా. అయితే మనం స్వయం పాకం ఇచ్చేటప్పుడు 1 కిలో పావు బియ్యం ఇవ్వాలంటారు. అంటే ఒక ఫ్యామిలీ నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళకి ఒక పూటకు అయ్యేటట్టు. మళ్ళీ పప్పు కూడా పావు కిలో ఇవ్వాలంటారు. ఇక అట్లా చింతపండు కూడా ఒక రోజు వాళ్ళకు వంటకు అయ్యేటట్టు ఇవ్వాలని అంటారు. ఇక పాలు, పెరుగు, నెయ్యి ఇంకా చాలా ఇవ్వాలంటారు. మనకు సాధ్యమైన అన్ని ఇవ్వచ్చు అంతే. ఇక ఇప్పుడైతే తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తున్నా. ఇక్కడ ఇంట్లో దీపారాధన పూజ రూమ్లో అయింది. తులసమ్మ దగ్గర చేసిన తర్వాత మనం టెంపుల్కి వెళ్దాం.
తులసి ప్రియ తులసి జయమునీయవే, శ్రీ జయమునీయవే, సతతము నిన్ను సేవింతుము సద్రువగనవే సద్రువగనవే. తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిన్ను సేవించుట సద్రువగనవే సద్రువగనవే.
అయితే లేదు అసలు.
రాలే.
వస్తుంది కానీ.
అండి ఇప్పుడే మన ఉసిరి చెట్టు దగ్గర పూజ సంపూర్ణమైంది. ఇకో దీపాలు చూడండి చక్కగా వెలుగుతున్నాయి. మనం లైట్లు వేసుకున్నాం. ఇప్పుడు సరిగా డల్లుగా ఉంటుంది ఇక్కడ చీకటి ఉండేసరికి. సరే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళేది ఉంది కాబట్టి మనం వెళ్దాం ఇంట్లోకి. పాట ఇప్పటిదాకా పాట పెట్టుకున్నంతసేపు పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకున్నాయి. ఎట్లా కూర్చున్నాయి చూడు రెండాగో. నేను పోతున్నా కదా ఇక చూస్తూ ఉన్నాయి. మబ్బులో కూడా మనం లేచిన సౌండ్ అయితే కదా ఉరికొస్తున్నాయి. ఇక పెట్టాలి దీని మీద ఉసిరికాయ మీద దీపం వెలిగించి ఇయ్యాలి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతా. ఇక్కడ అంతా పచ్చి పచ్చిగా అవుతాయి కదా. ఇక వత్తులన్నీ ఇట్లా నెయ్యి కలిపి నేను లేచి ఉంచిన. ఇక ఇప్పుడు వత్తులన్నీ కూడా నేను లేచి పెట్టుకోవాలి. అడిగి పోయిన తర్వాత పెడదాం అనుకుంటున్నా కానీ ఇక పెడదాం ఇటునే పెడదాం. మరి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒకసారి, తర్వాత కార్తీక మాసంలో ఒకసారి, 2 సార్లు అయితే వెళ్తాం. ఇక ఎప్పుడంటే అప్పుడు వెళ్ళచ్చు, కాకపోతే అట్లా కొంచెం దూరం. ఫస్ట్ అయితే కరీంనగర్లో శివాలయం అంటే ఒకటే ఉంటుండే, ఇక పాత బజార్ శివాలయం అందరు. ఇప్పుడు అట్లాంటివి చాలా శివాలయాలు తయారైనాయి. ఇక ఏ వాడకు ఎవరికి దగ్గర ఉంటే వాళ్ళు అటు వెళ్తారు. కానీ ఇది మేము చిన్నప్పటి నుండి చాలా సంవత్సరాల కింద ఇది ఆ శివాలయం, పురాతన శివాలయం పునరుద్ధరించిండ్రు, కొంచెం మంచి డెవలప్ చేసిండ్రు. ఆ శివాలయంకు మళ్ళీ వెళ్తున్నాం. మేము చిన్న పిల్లలప్పటి నుండి కూడా ఆ టెంపుల్కి వెళ్ళేటోళ్ళం. ఇక మనకు కార్తీకం అంటేనే శివునికి విష్ణువుకి ఇద్దరికి ప్రీతికరం. ఇక శివకేశవులకు ప్రీతికరమైన కార్తీకంలో మరి మనం కార్తీక దీపారాధన చేయడానికి వెళ్తున్నాం. చంద్రుడు చూడండి ఎంత చక్కగా ఉందో. చిన్నప్పుడైతే ఏటన్నా ఊర్లోకి అటు ఇటు వెళ్ళినప్పుడు, అంటే సిటీలో ఉంటే మనం దాని మీద పోదు, కానీ అట్లా వెళ్ళినప్పుడు నడిచినా కొద్దీ మన వెనుక మనం ఎటు నడిస్తే అటే చంద్రుడు మన వెనుక వచ్చినట్టు అనిపిస్తుండే, గమ్మత్ అనిపిస్తుండే. ఇక అయితే ఇప్పుడు తలుసుకుంటే బాల్యం ఎంత మధురమని అనిపిస్తుంది. ఇప్పటి పిల్లలకి అనిపిస్తుందో లేదో తెలియదు. మరి మేము ఉన్నప్పటి పరిస్థితులకు అప్పటికి బస్సులు కరెంట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా అంతకుముందు ఇంకా 100 సంవత్సరాల కింద ఇంకా అదొక ఇంకా వేరే అనుభూతి. ఇట్లా మధుర స్మృతులు అనుకోవచ్చు చిన్నప్పటి అన్నీ. సరే మనం దీపారాధన చేసి వద్దాం. అక్కడ ఏమన్నా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. షూట్ చేసే వాళ్ళు వేరే ఉంటే మంచిగా చూపించవచ్చు, కాకపోతే ఇక అట్లా మరి షాపింగ్ అంతా ఎట్లా ఉంది చూడండి.
సాయంత్రం ఫుల్ షాపింగ్ చేస్తారు కరీంనగర్లో. కార్తీక పౌర్ణమి నాడు కూడా జనాలు బాగానే తిరుగుతూ ఉన్నారు. హాలిడే ఉన్నట్టుంది అది వల్ల. ఈ యోగాసనాలు చూపిద్దామంటే ఎప్పుడు వీలే కాదు, అది మనకు అడ్డం. ఇగో చూడండి. అయితే టెంపుల్లో దీపారాధన చేస్తే ఇక అదొక విశిష్టత, మనం ఇంట్లో చేయడం ఇదొక విశిష్టత. తర్వాత ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర కంపల్సరీ చేయాలంటారు ఈ కార్తీక అన్ని రోజులు కూడా. ఇక వీలైన వాళ్ళు చేస్తారు. అయితే దీపారాధన అంటే ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు. కార్తీకం స్పెషల్ అంటే మబ్బుల దాదాపుగా 5 గంటల లోపు అయితేనే మనకు ఆ నక్షత్ర దర్శనం చేసుకుంటే అక్కడితోటి కార్తీక దీపారాధన సంపూర్ణం. అదే ఈవినింగ్ కూడా మళ్ళీ దాదాపుగా 6:30 ఆ ప్రాంతంలో చీకటి అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ దీపారాధన చేయడం, నక్షత్ర దర్శనం చేసుకోవడం, ఇది కార్తీక మాసం స్పెషల్ దీపారాధన. ఇక తెల్లవారిన తర్వాత చేయడం అంత విశిష్టత ఉండదు కార్తీకంలో, ఆ టైమింగ్స్ తోటి చేయాలి. ఇగో ఇది CMR shopping mall కొత్తగా స్టార్ట్ అయింది. ఇక నేనైతే వెళ్ళనే లేదు షాపింగ్ చేయడానికి, ఒకసారి రావాలి మరి. ఈ లైట్లు ఉండేసరికి మంచిగా కనిపిస్తా అంటే ఇక అంత జిగలు జిగలు అంటుంది. ఇదేమో ఏంటి సౌత్ ఇండియా, సౌత్ ఇండియాకి ఎదురుగానే ఇది పెట్టిండ్రు చూడండి. మనం ఏమనుకుంటాం, ఇంత పెద్దది ఉన్నప్పుడు ఇంకోటి పెట్టచ్చునా అని ఆలోచిస్తాం.
అన్నీ ఉంటాయి ఇక్కడ ఇక.
వాళ్ళు ఆలోచించిండ్రా?
కాదు, అన్నీ కాకుండా.
ఇండ్ల నుండి అండ్లకు, అండ్ల నుండి ఇండ్లకు అన్నట్టు ఇక అట్లా ఉంది. ఇక ఇప్పుడైతే ముచ్చట్లు పెట్టుకుంటూ మరి టెంపుల్ దాకా వెళ్దాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెంపుల్ దీపారాధన ఎట్లుంది అనేది సాధ్యమైనంత వరకు రేపటి వీడియోలో చూపించడానికి ప్రయత్నం చేస్తా. మరి ఈరోజైతే ఇంతే.